ఇప్పుడు మనం అండూ చేయలేం, ఇన్ని ఇయర్స్లో వచ్చిన దాన్ని ఏది మనం అండూ చేయలేం.
ఏది చేయలేం.
రైట్ now అప్పట్లో ఉన్న పరిస్థితులు కొంచెం లిమిటెడ్గా ఉన్నాయి కాబట్టి మనం అలా పెరిగామని చెప్తున్నారు. కానీ ఇప్పట్లో అండూ చేయలేం కాబట్టి ఇప్పుడు ఇమ్మీడియట్గా ఈ స్టెప్ తీసుకుంటే ఇక్కడి నుంచి మార్పు స్టార్ట్ అవుతుంది అని చెప్పడానికి ఏదైనా స్టెప్ ఉందా?
అద్భుతంగా ఉంది. ఫస్ట్ సొసైటీయే మనకి విపరీతంగా ఎక్స్పెక్టేషన్స్ మన మీద పెట్టుకుంది. అంటే ఇంకా సరళమైన భాషలో చెప్తాను, నాకొక ఎనిమిదేళ్ళ ఆరేళ్ల పిల్లలు ఉన్నారు, అమ్మాయి అబ్బాయి, వాళ్ళు స్కూళ్ళకి వెళ్తున్నారు. నాకన్నా ముందు ముందు టీచర్ వీళ్ళు వీళ్ళు ప్రొడ్యూస్ చేయాలి గుడ్ డిసిప్లినరీ వర్క్ అని టీచర్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉందా లేదా? నా చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ ఉంటారు, నా ఫ్రెండ్స్ అందరూ ఏమనుకుంటారు, నా పిల్లల ఫ్రెండ్స్ ఏమనుకుంటారు అని, ఏ ర్యాంక్ వచ్చింది నీకు, ఏ ర్యాంక్ వచ్చింది నీకు, ఏ ర్యాంక్ వచ్చింది నీకు, నాకు ట్యూషన్స్ ఉన్నాయి, నాకు ఇది ఉన్నాయి అది ఉన్నాయి అని పీర్ ప్రెషర్ పూర్వం కన్నా ఇప్పుడు పెరిగిపోయింది. థర్డ్, రిలేటివ్స్. ఇంతమంది చుట్టాలు పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు పిల్లలు చదువుతున్నారా లేదా అని. ఇప్పుడు మనం ఒక పార్టీకి కానీ ఒక ఫంక్షన్కి కానీ వెళ్ళాలంటే ఇంట్లో మనం మెంటలీ ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. మన పిల్లల గురించి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది, మనం దాన్ని ఆన్సర్ చేయాలి అని. ఆ ప్రెషర్ మళ్ళీ మనం పిల్లల మీద ఖచ్చితంగా పడుతుంది. నేను బేసిక్గా అనడం ఏంటి అని అంటే, the child is any case undergoing a phenomenal unknown competition from the ecosystem. Parents calm down అయిపోవాలంటాను నేను.
వద్దు competition.
Should not stress more a child. దీని అర్థం ఏంటి? చదివించద్దా అనను. నా దేవుడి దేవల్ల మా ఇద్దరు పిల్లలే ఐఐటియన్స్, చదువుకోకూడదని నేను చెప్పట్లేదు ఇక్కడ. ఏదైనా ఒక రాయిని మొయ్యడానికి ఎత్తుకుంటూనే బండరాళ్ళు మోసేయలేరు ఎవ్వరు కూడా. You should start. మన జిమ్ అయినా అంతే కదమ్మా, ముందు హాఫ్ కేజీ డంబుల్తో స్టార్ట్ చేస్తాం. You may go to even sixteen K G dumbbell, ఎన్ననో కొడతాం మనం, కానీ డే వన్నే ఎత్తేసి కొట్టేసేయలేంగా. ఇది ఎవరు ఎవరికి అర్థం కావాలి? మన శరీరం మనకు అర్థం అవుతుంది, మన పిల్లలు ఎవరికి అర్థం కావాలి? మాకే కదా అర్థం కావాలి. ఫస్ట్ ఇది కావాలి. This kind of an understanding is very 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 important for parents. ఇప్పుడు అదేమంటారు, కంచె చేను మేస్తే, నువ్వు కంచె వేసావు, ఆ కంచె వచ్చే చేనుని వేసేస్తుంది. మరి ఎవరికి చెప్పాలి చేను? తల్లిదండ్రులు కంచె లాంటి వాళ్ళు. అలా ఏం చేస్తారు? No no we are not interested to put our children into schools, there is lot of stress, ఐఐటీలు ఆ ఇంజనీరింగ్లు ఆ మెడిసిన్స్ వద్దబ్బా అంటారు. మరి చదివే వయసులో పిల్లలు చదవని కూడా చదవకపోతే మరి ఏం చెయ్యాలి? బేసిక్గా what is very important is we have to be very closely attached to the child to help them to outburst their emotions.
Yeah.
ఇది వరకు ఇమోషన్స్ చాలా పెద్ద వయసు వస్తే కానీ ఉండేవి కాదు, సరళంగా అలా సున్నితంగా ఉండి ఎప్పుడో పెద్ద కోపమో ఏడుపులో.
హ్మ్.
అలా కాదు, పిల్లలకి అసలు ఎంత ఇప్పుడు ఆత్మాభిమానం ఉంది తెలుసా తల్లి. ఒక నాలుగైదేళ్ల పిల్లవాడిని నువ్వు ఇదివరకు పిచ్చి జోకులు వేసేసేవాళ్ళు ఇంట్లో మేనమామలు వాళ్ళు వీళ్ళు దులుపుకొని పోయేవాళ్ళం అందరం.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, మీరు ఫోర్ ఇయర్ ఓల్డ్ని ఒక జోకేసి చూడండి, వాడు కళ్ళు స్టేర్ చేస్తాడు. అంటే వాడికి ఎంత సెల్ఫ్ రెస్పెక్ట్, అది రెస్పెక్ట్ ఇవ్వాలి మనం,
యాహ్!
రెచ్చగొట్టకూడదు దాన్ని. కంపారిజన్స్ మానేసేయాలి. ఇదివరకు ఇండ్లల్లో పిల్లలందరూ ఒక్కలాగే పెరిగిపోయేవాళ్ళు, ఇప్పుడు అలా లేదు.
హ్మ్.
ఫస్ట్ చైల్డ్ ఒకలాగా పెరుగుతున్నారు, సెకండ్ చైల్డ్ చాలా గారాబంగా పెరుగుతున్నారు. వీళ్ళిద్దరి మధ్యలో డిఫరెన్సెస్ పెరిగిపోతున్నాయి. మనకు తెలియకుండానే మనమే ఒక వర్ల్పూల్ క్రియేట్ చేసేస్తున్నాం.
యాహ్!
దీనికి ఏం చేస్తాం మనం? మొబైల్ ఫోన్స్ దీనికి తోడు ఒక పిశాచం అంటగడతాం వాళ్ళకి.
హ్మ్.
ఎందుకని? At some point of time, ఇది నేను చాలాసార్లు రిపీట్ చేశాను, we ourselves want our own space. మనకు స్పేస్ కావడానికి కోసం ఏం చేస్తాం? వాళ్ళు ఇంకో స్పేస్కి పంపిస్తున్నారు.
<laughs> హ్మ్. Madhavi గారు.
It is a conscious effort of a parent అమ్మా.
హ్మ్.
ఎవరిని బ్లేమ్ చెయ్యను నేను, తప్పదు. అందుకే మీరు మెంటలీ ఫిజికలీ ఓపిక ఉన్నప్పుడే పేరెంట్ అవ్వండి. ఏం తొందర లేదు, తొందర లేదు.
తొందర లేదు.
మీరు పెళ్ళి తొందరగా కావాలంటే చేసుకోండి, ఆగ చిలక గోరింకలుగా జమ్మని లైఫ్ బతికేసేయండి. కానీ తల్లి అవ్వాలంటే ఎస్పెషలీ మదర్ మా, which is very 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 important. ఇవ్వగలిగిందంతా ఆవిడే, లాక్కోగలిగిందంతా ఆవిడే.
పిల్లల వయసు వదిలేద్దాం ఇప్పుడు. మనం ఇప్పుడు మేజర్‌గా చాలా మందికి ఉన్న సమస్య ఏంటి అంటే, ఎలా హ్యాండిల్ చేయాలి రిలేషన్‌షిప్స్ లైఫ్‌లో. ఎవ్ ఏ ఒక్కరికి ఇప్పుడు నాకు తెలిసి ఉన్న జనరేషన్‌లో ఒక రిలేషన్‌షిప్పే స్టార్ట్ చేసి ఒక రిలేషన్‌షిప్‌తోనే ఎండ్ అయిపోయి వాళ్ళే ఫర్ ఎవర్‌గా ఉన్న సిట్యుయేషన్స్ లేవు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళల్లో ఈ స్ట్రెస్ బిల్డ్ అయిపోయి ఇంక నాకు పెళ్ళొద్దు. ఏమి వెస్ట్రన్ కంట్రీస్‌లో వాళ్ళు బతకట్లేదా పెళ్లి చేసుకోకుండా, పిల్లల్ని కనకుండా? ఉంటాం మనం కూడా అలాగే. అబ్బాయికే అమ్మాయి అవసరం, అమ్మాయికి అబ్బాయిలు అవసరం లేదు. మీరు దీన్ని ఎలా చూస్తారు?
చక్కటి క్వశ్చన్స్ వేశారు అసలు మీరు. I come back to again the same statement. నిండుగా ఉన్న కుండలో మీరు కొత్త నీళ్లు వేయగలరా?
హుహు.
Relationship is an emo emotional requirement. Relationship is an emotional requirement. అంటే నిలకడగా ఉన్న ఒక ప్రేమ అభిమానాలతో చక్కగా ఆత్మీయతతో నిలకడగా ఉన్న ఒక కుటుంబంలో ఎప్పుడు ఒక టెంపరీ రిలేషన్షిప్కి మైండ్ పరిగెత్తదమ్మా. నాకు ఒక జీవితానుభవం చెప్తాను. నేను రామకృష్ణ మఠంలో ఒకసారి ఒక ఇట్లనే I was taking అది పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏమన్నానండి, తొమ్మిదో క్లాస్ ఆడపిల్లలందరూ కూర్చొని ఉన్నారు.
హ్మ్.
ఏమనిపించిందో అందులో ఒక అమ్మాయి ఇంటికి వెళ్ళాక, యూజువలీ నా ఫోన్ నెంబర్స్ ఇచ్చేస్తాను పిల్లలకి, నాకేం తేడా పడదు, వాళ్ళకి అప్పటి వరకు ఇస్తాను పాపం.
హ్మ్. హ్మ్.
ఆడపిల్లలు ఇంటికి వెళ్ళిపోయి కొంతమంది నాకు బెడ్రూమ్లోకి వెళ్ళి ఫోన్ బ్లాక్ తెచ్చేసుకొని వచ్చి ఫోన్ చేస్తుంటారు నాకు.
పర్సనల్‌గా మెసేజ్. హ్మ్.
అమ్మ ఇలా ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసి మా ఇంట్లో అంతా చాలా డిస్టర్బెన్సెస్ ఎక్కువైపోయినాయి అమ్మా, మా అన్న ఏమో ఏదో రిలేషన్షిప్లో ఉన్నాడంట, వాడు ఎంత బోడిగాడు, వాడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఇప్పుడు, వాడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి వాడు రిలేషన్షిప్ వాడికి, వాడు కళ్ళు కూడా తెరవలేదు ఇంకా సరిగ్గా.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లేమో నేను ఎవరో పాపం క్లాస్మేట్ బుక్ తీసుకుందో ఇచ్చిందో ఏమో దీని పరిస్థితి, వాడు మగపిల్లవాడు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా పేరెంట్స్ ఎలాంటి స్టేట్లో అయిపోయినారంటే, వాడేమో ఆజానుభావుల్లో ఆరు అడుగులు ఉన్నాడు వాడు అప్పటికే కొడుకు.
హ్మ్. హ్మ్.
సో వాడిని ఎక్కువ తిట్టి కొట్టి చేయలేరు, ఎందుకంటే అది మీకు సైకలాజికల్ బ్యారియర్ ఉంటుంది. ఎంత ఉంటే పిల్లల్ని ప్యాటర్న్ కొట్టేస్తా కానీ పిల్లలు వాడిని తిట్టే కొట్టండి చూద్దాం మీకు చేత అయితే కొట్టరు.
హ్మ్.
ఇదేమో ఆడకూతురు, దీన్నేమో తిట్టి దీని రూమ్లో పెట్టేసి లాక్ చేసి, ఎందుకంటే వాళ్ళకి ప్యానిక్ ఫియర్ పెరిగిపోయింది వాళ్ళకి.
హ్మ్.
వాడేమో ఏదో ఐఐటి ప్రిపేర్ అవ్వాలి అంట, వాడేమో మానేశాడంట, ఇక నేను ప్రిపేర్ అవ్వనన్నాడంట. ఆ ఇంట్లో గందరగోళానికి ఆ పిల్ల ఎంత డిప్రెస్ అయిపోయిందంటే ఓ ఏడుపు నాకు ఫోన్ చేసి.
హ్మ్.
నేను అన్నాను, తల్లి నేను ఎంత చేయగలను నాకు తెలీదురా, నీకు వీలైతే ఒక్కసారి మీ అమ్మా నాన్న నా దగ్గర తీసుకొని రా అని చెప్పాను.
హ్మ్.
ఇంకా కరెక్ట్గా నువ్వు నమ్మవు తల్లి, రెండు నెలలు ఉందేమో ఫైనల్ ఐఐటి పరీక్షలకి. This is I'm talking two thousand twenty three exams నాన్న, ఓకేనా?
హ్మ్.
మరి ఎలా కన్విన్స్ చేసుకుందో బ్రహ్మరాక్షసి బాగానే అమ్మని నాన్నని అన్నని పట్టుకొచ్చింది నా దగ్గరికి.
హ్మ్.
పట్టుకొస్తే నేను అందరు చూసి హలో హలో మాట్లాడి నిన్న అమ్మ నాన్న చెల్లెలు ముగ్గురు బయటకు వెళ్ళిపోయి కూర్చోడని మా బయట అవుటర్ లాన్లో కూర్చోబెట్టా.
హ్మ్.
వాడితో మాట్లాడా, ఏంట్రా నాన్న ఏంట్రా సంగతి కబుర్లు నిదానంగా చెప్పుకుంటూ వచ్చా. అంటే ఏంటి అమ్మాయి, ఏదైనా అమ్మాయి ఇష్టమా నీకు అన్న.
హ్మ్.
ముసుగులో గుద్దులాట ఎందుకురా మాట్లాడేసుకుందాం అన్న.
హ్మ్.
అంటే అని అన్నాడు వాడు.
హ్మ్.
సరే ఓ మాట ఓ మాట్లాడుకుందాం మన ఇద్దరం. ఇప్పుడు ఇష్టపడడం అనేది తప్పు కాదు, కానీ అది ఏ బేసస్ మీద మనం ఇష్టపడుతున్నాం అనేది ముఖ్యం.
హ్మ్.
సరే ఓ పని చేద్దాం, మీ అమ్మ నాన్నతో నీకున్న ఇబ్బంది ఏమిటి? అర్థం చేసుకోరు మేడం, సతాయిస్తూనే ఉంటారు, ప్రెషర్ పెడతారు, నేను చదివే చదువుకుంటూనే ఉన్నాను కదా. ఓహో ఓకే, మరి మీ నాన్నగారు ఏమైనా ఫీజు కడుతున్నారా అంటే, ఆ ఫీజు కడుతున్నా, ఎక్కడైనా పెద్ద కాలేజ్లో, కాలేజ్ పేర్లు ఏముంది లేదు, అన్ని వసతులు ఇచ్చారు, కానీ అర్థం చేసుకోవట్లే వాళ్ళ నాన్న.
హ్మ్. హ్మ్.
వెరీ గుడ్, మా అమ్మ కూడా అప్పుడప్పుడు మా నాన్నకే సపోర్ట్ చేస్తుంది. ఓకే, సో బేసిక్గా పేరెంట్స్ అన్నీ ఇస్తున్నారు కానీ అర్థం చేసుకోవట్లేదు నేను. ఇది సెవెంటీన్ ఇయర్స్గా జరుగు సెవెంటీన్ ఇయర్స్ కదా వాడికి, సో వాడికి ఊహ తెలిసినప్పటి నుంచి ఇది వాడి ఫీలింగ్. ఈ అమ్మాయి ఎప్పుడు పరిచయం అయిందిరా నీకు అని అడిగాను. అంటే నాకు ఒక టెన్ మంత్స్ బేసికలీ ఆ ఇయర్ అకాడమిక్ ఇయర్లో స్నేహం పెరిగింది వాడికి.
హ్మ్.
ఓకే, అయితే ఒక పని చేద్దాం నాన్న, ఇప్పుడు రేపొద్దున నువ్వు ఈ అమ్మాయిని బేసిక్గా ఎందుకు ఇష్టపడతారు ఒకళ్ళనొకళ్ళు ఏ వయసులో అయినా ఇలా ఇష్టం పెరిగి పెరిగి పెరిగి, ఎందుకంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకున్నారు, ఫ్రీక్వెన్సీస్ మ్యాచ్ అయ్యాయి కాబట్టి మన అమ్మా నాన్న మనం అర్థం చేసుకోలేదు, వీళ్ళెవరో మనల్ని బాగా అర్థం చేసుకుంటారని మనం అట్రాక్ట్ అయిపోతాం వెంటనే బేసిక్గా.
హ్మ్. హ్మ్.
కాబట్టి నిజమైన ప్రేమ కదరా ఇది, ఏడబోతుందిరా, మనకు కావాల్సిన రోజులు మన దగ్గరే ఉంటుంది, మనం వద్దనుకున్నాడే పోతుంది ఇది. ఓ పంచే ఆ అమ్మాయికి చెప్పు, చూడు రేపు పొద్దునైనా నేను నిన్ను పోషించాలి, లేదా నువ్వు హాయిగా నీ కాళ్ళ మీద నిలబడి నువ్వన్నా నన్ను పోషించాలి, మనం ఇద్దరం సెటిల్ అవ్వాలి కదా.
హ్మ్. హ్మ్.
ఓ పని చేద్దాం, మనం స్ట్రాంగ్గా లవ్ చేసుకున్నాం కదా ఇద్దరిని, ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత, ఎగ్జామ్స్ అయ్యేదాకా, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నేను ఒక ఇంజనీరింగ్ చేసేదాకా నువ్వు నేను మాట్లాడుకోవద్దు, కలవద్దు.
హ్మ్.
ఎందుకు? మన ప్రేమ మీద మనకు అంత నమ్మకం ఉంది కదా, నమ్మకం ఉంది కదమ్మా, మరి మనం అంత ప్రేమించేశారు కదా, రిలేషన్షిప్ అంత స్ట్రాంగ్గా ఉంది కదా, మాట్లాడుకోవద్దు ఒకళ్ళనొకళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? నువ్వు ఆల్రెడీ చూసావు. ఇప్పుడు మీ అమ్మ నాన్న ఉన్నారనుకో, ఇప్పుడు పదిహేడేళ్ల వయసు నీది, పదిహేడేళ్లగా వాళ్ళ ప్రేమ ఏమిటో నీకు అర్థం కాలేదు, వాళ్ళు నేను అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్.
మరి ఎవరో ఒకళ్ళని అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకున్నవాడు ఏం అర్థం చేసుకోవాలి? నీవు ముఖ్యమని అర్థం చేసుకోవాలి, నీ మనసు ముఖ్యమని అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అది మీ అమ్మ నాన్న అర్థం చేసుకోలేకపోయారు కాబట్టి కదా నీకు వాళ్ళు నచ్చట్లేదు. ఇప్పుడు ఈ అమ్మాయి అయినా నిన్ను అది అర్థం చేసుకోవాలి కదా నాన్న.
హ్మ్. హ్మ్.
That is how she stands different from your parents ఏమ్మా.
హ్మ్. Exactly. ఆ! హ్మ్.
సో ఆ అమ్మాయికి చెప్పు, నేను నిలబడాలి కెరియర్లో, నాది ఎంత తన్ని కొడితే ఎంత వయసు నాది ఇప్పుడు, ఇప్పుడు నేను డిస్ట్రాక్ట్ అవుతున్నాను, మన ప్రేమ చాలా గట్టిది కదా, మనం ఒక ఐదేళ్ళు మాట్లాడుకోవద్దు ఒకళ్ళతో ఒకళ్ళు, మాట్లాడుకోకుండా నేను బాగా సెటిల్ అయిపోతాను, సెటిల్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం నిజమైన ప్రేమ అయితే మనం కలుసుకుందాము, మనం ఎంగేజ్ చేసుకుందాం, ముందుకెళ్ళిపోదాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక నిమిషానికి అర్థం కాలేదు వాడికి, మాట్లాడకుండా ఎందుకు ఉండాలి, నిజమైన ప్రేమ కదరా అది, నువ్వు మాట్లాడినా ఉంటుందా రిలేషన్షిప్, మాట్లాడకపోయినా ఉంటుంది. ఎందుకు? అది ఎదుగుదల కోరుకోవాలి.
హ్మ్.
రిలేషన్షిప్ ఏం కోరుకోవాలి, ప్రేమ ఏం కోరుకోవాలి, ఎదుగుదల కోరుకోవాలి.
హ్మ్.
కానీ ఇక్కడ ఏం కోరుకుంటోంది అది? టైంపాస్ కోరుకుంటోంది అది.
హ్మ్.
ఈ పిల్లకు వాడు టైంపాస్, వాడికి ఈ పిల్ల టైంపాస్. ఈ రిలేషన్షిప్లో ఏమైంది, వాడు ఐఐటి బాగా చదువుకోవాలి కదా, కానీ వాడు ఐఐటి పరీక్ష కూడా రాయనంటున్నాడు కదా, మరి ఇదేం రిలేషన్షిప్?
హ్మ్.
ప్రేమ ధైర్యాన్ని కదా పెంచాలి, ప్రేమ మంచి కదా కోరుకోవాలి, ప్రేమ ఎదుగుదల కదా కోరుకోవాలి. మనం ఎందుకు ఐఐటి ఎగ్జామ్కి మొహం తిప్పేశావు? అమ్మా నాన్న నచ్చదే నచ్చకపోవడం కష్టం కాదు ఇక్కడ, ఆ కష్టాన్ని కూడా తీర్చేదే కదా ప్రేమ అంటే.
హ్మ్.
సో నువ్వు అక్కడ హ్యాపీనెస్ని పొందాలి కదా, అక్కడ నువ్వు రీజువినేట్ అవ్వాలి కదా, ఎందుకు డిప్రెషన్లోకి వెళ్తున్నావు అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
హ్మ్.
That relationship is not giving you happiness, it's not rejuvenating you. It is as good as your parents relationship today that you have understood.
హ్మ్.
కనీసం వాళ్ళు చాకరీ చేసి డబ్బులు పోస్తున్నారు నీ మీద. నువ్వు ఐఐటి అని అయితే ఏం వెలగబెడతావు వాళ్ళకి? వాళ్ళకు ఫాల్స్ ప్రెస్టీజ్ ఉండొచ్చు, నా కొడుకు ఐఐటి ఐఐటి ఐఐటి. కానీ ఐఐటి నీకు ఒకవేళ వస్తే వాడికేం వాళ్ళకే అన్నం అన్నం పెట్టావు కదా, ఐదేళ్ళు మళ్ళీ వాళ్ళు ఖర్చు పెట్టాలా నీకు నాలుగేళ్ళు ఇంజనీరింగ్కి?
హ్మ్.
అంటే వాళ్ళు ఏం కోరుకుంటారు? మొరటుగా కోరుకున్నారు నీకోసం, సున్నితంగా కోరుకోలేకపోయారు, గుడ్డి గుడ్డిగా కోరుకోలేకపోయారు.
<laughs>
నువ్వు ఏదైతే గుడ్డి గుడ్డి అనుకుంటున్నావో ఆ రిలేషన్షిప్ నిన్ను రీజువినేటు చేయలేదు, ఐఐటి వైపు నిన్ను తీసుకెళ్ళను తీసుకెళ్ళలేదు, మోటివేటు చేయలేకపోతుంది. Tell me no what is this relationship I asked. నాకు తెలీదు, నువ్వు నాకు ఎక్స్ప్లెయిన్ చేయన్నాను.